దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను మనవి చేస్తున్నాను. మరి మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా ప్రత్యేకంగా వందనాలు చెప్తున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జనములకు ఈ సందేశాలు ఇవ్వండి. ఆత్మలు నశించిపోతున్నాయి. ఆత్మల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబకుల కోసం ప్రార్థిస్తున్నాం. మీరందరూ క్షేమంగా ఉండాలని పేరు పేరును కూడా మీరందరూ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులంతా ప్రేమించండి ప్రభా. ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారు ప్రభా, సజీవుడా రక్షకుడా సహాయం తెచ్చండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia, Israel, Saudi, America నాయన ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. క్రిస్మస్ వేడుకలు ప్రభా ఘనమైన కార్యం తెచ్చండి, ఆశ్రయించండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా నట్లక. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు దీవించండి. ఆశ్చర్యకర మహిమ మహిమ కనపరుచుకుని ప్రభా. ఆయా క్రిస్మస్ వేడుకలు ప్రభా ఎన్నో ఘనమైన కార్యక్రమం తెచ్చిన ప్రభా, సహాయం తెచ్చండి. కుటుంబ కొరకు అలాగే ప్రభా సంతోషం ఆనందంతో ప్రభా ఇచ్చినట్లుగా ఈ క్రిస్మస్ వేడుకలు అనేక సభలు దయచేసి నీ ఆత్మసారంగా మానవులు రక్షించడానికి నీ సహాయముతో కనికరముతో చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు క్రిస్మస్ సందేశాలు ఇవ్వాలని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి బైబిల్ ఉన్న మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం, ఈ లోకానికి వచ్చుట ద్వారా మానవులకి కలిగినది. పరలోకాన్ని దేవుడు దిగొచ్చాడు ఈ లోకానికి ద్వారా మానవులకి, మనుషులకి కలిగిన ఆశీర్వాదాలు. మరి మత్తయి వెళ్తే ఒక మాట ఉందండి, విమోచన కలిగినది అనే మాట. మొదటి మాట విమోచనగా కలిగినది. మత్తయి 20:28లో చూడండి. అలాగే మనుషులు కుమారుడు పరిసరులకు చేయించుకొనుటకు రాలేదు. మనిషి కుమారుడు మరి పరిచయలు చేసుకుంటానుకు ఆయన రాలేదు. కానీ పరిచయలు చేయుటకు అనేకులకు ప్రతి విమోచనక క్రయధనముతో తన ప్రాణమునిచ్చుటకు వచ్చని చెప్పను. క్రయధన అంటే ప్రాణమును, ప్రాణము తెగించాడు, ప్రాణము తెగించాడు. విమోచనగా అంటే నేను స్తుతించే భావములో నడుచుకోవాలని దేవుడు ప్రత్యక్షంగా ఇచ్చి ఈ లోకానికి ఎంతో అని ప్రేమించాడు. ప్రియమిట్లరా, లోకానికి జయించాలని, లోకము విజయములో విమోచనగా అంటే మానవులు రక్షించడానికి, ఈ మానవులు రక్షించే ఆత్మ కుంగుపంటుంది. ప్రతి ఒక్కరు మానవులు రక్షించి పరలోక సాక్షిగా ఉండాలని ఆయన విమోచనగా వచ్చి అతని క్రయధనముతోగా ప్రాణానికి ఇచ్చుటకు వచ్చాడు. తన ప్రాణానికి. ఈ రోజులు ప్రాణాలు ఇస్తారండి? మనిషికి మనిషికి ప్రాణం ఇచ్చుకోలేరు. కానీ ఎక్కడైనా కుట్రక తంత్రాలు ఉంటే ప్రాణానికి ప్రాణాన్ని చేసుకుంటారు. కానీ నా ప్రభు అలా కాదు. ప్రాణానికి ప్రాణం తెగించి మరి క్రయధనముతో ఆయన వచ్చి ఈ లోకానికి ప్రాణానికి ఆయన విమోచనక నడిపించి ఆయన పరలోకి తీసుకెళ్ళాలని ఈ లోకానికి వచ్చాడు. ప్రియబిడ్డలారా, మనం మరి దేవుడి దయతో మరి ఎక్కడైనా ఏగ్గుడిగా ఏగ్గుడాలుగా ఉండాలి. మరి ఏగ్గుడై ఉన్నాం, ఏగ్గురాలుగా ఉండాలి. దేవుడు నిన్ను స్తుతించే ప్రాణానికి మరి ఏగ్గుడిగా వచ్చాడు. మరి క్రయధనముతోనూ ఆయన ప్రాణానికి తెగించి వచ్చాడు. మనం దేవుడి బిడ్డలం, విశ్వాసే మూలము కానీ ఆయన లోక జ్ఞానములను లేనివాడు కాదు. కానీ మన లోక జ్ఞానము లేనివాడు, మనం చేసిన అపరాధులు కానీ మనం చేసే పాపం వల్ల మరి ఆయన మరి స్వతంత్రంగా వచ్చాడు. మరి స్వతంత్రం ఇచ్చుకోవాలంటే కొన్ని విషయాలు చెప్తున్నానండి. యోహాను 36:8, 8, యోహాను 8:36లో ఉందండి. కుమారుడును మిమ్మల్ని స్వతంత్రుగా చేసిన యెడల మీరు నిజముగానే స్వతంత్రులై ఉందరు. మీరు అబ్రహాము సంతానము నాకు తెలియదు గాని ఆయన మీలో నా వాక్యమునకు చోటే లేదు కనుక నన్ను చంపి నెతుకుచున్నారు. నేను నా తండ్రి యొద్ద చూసిన సంగతులకి బోధిస్తున్నాను. కానీ తండ్రి ఈ లోకానికి స్వతంత్రించడానికి వచ్చాడు, ప్రతి మానవులు రక్షించడానికి, ప్రతి మానవులు నిరుపేదలు మరి ఆయన క్రయధనముతోను ప్రాణానికి ప్రాణం తెగించాలని ఈ లోకానికి వచ్చాడు. వచ్చి అబ్రహాం సంతములలో తెలియదు కానీ మీరు నా వాక్యముకు చోటు లేదు కనుక చంపి వెతుకుతున్నారు. యేసు ప్రభువుని చంపాలని యేసు ప్రభువుని ప్రాణం ఇస్తారు అక్కడున్న బంటులు. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విమోచనగా మరి ప్రాణానికి ప్రాణానికి తెగించి ఉన్నాను. మీ ఆత్మను రక్షించుకోండి, మీరు మిమ్మల్ని అందరూ స్వతంత్రించుకోవాలని, పరలోక సాక్షిగా ఉండాలని, పరలోక దీవెనలకు ఆయన సత్యమునకు మీకు చేయరని మరి అబ్రహాం సంతానము ఎవ్వలుగా దాసులకి ఉండలే కానీ మీరు చేసే మేలులు బట్టి కానీ మీరు చేసే త్యాగాలు బట్టి కానీ అని హృదయపూర్వకమైన మనం స్వతంత్రించుకోవాలి. అప్పుడే మానవ జాతికి మనం కలిగి ఉన్న మనం ఈ భూలోకంలో ఉన్న దేవుని విశ్వాసంగా మనం స్వతంత్రించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మనం చేస్తున్నాను. ప్రియమిత్రులారా, మన తండ్రి ఉన్నాడు. తండ్రి అబ్రహాము తండ్రి అంటాడు, తండ్రి అంటారు. మన తండ్రి భావంలో ఎలా నడుచుకుంటున్నామో అలాగే దేవుని యందు విశ్వసించే ఆయన తండ్రి భావం నడవాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్.
ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయన, వెల చెల్లించడానికి ప్రభా, నాయన, ఈ లోకానికి మా స్వతంత్రం ఇచ్చడానికి వచ్చా తండ్రి. అపరాధులు ప్రభా, విమోచనకర్తగా వచ్చా తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. నాయన, మేము చేసే అపరాధులు మమ్మల్ని క్షమించి నీ దాసుడు దాసురాలు ఉన్నట్లుగా ఏ దేశంలో ఏ ప్రాంతం లేకున్నా సజీవుడా రక్షకుడా సాక్షిగా వాడుకోమని సహాయం దయచేయమని ఆశీర్వదించండి ప్రభా. మహిమ ఘనత ప్రభావముల కార్యములు నీకు అప్పగిస్తున్న ప్రభా. ప్రతి బిడ్డల్ని అయా క్రిస్మస్ వేడుకలు ఎన్నో కార్యములు ప్రతి కుటుంబాలు ప్రతి సంఘాలు దీవించి ఆశ్చర్యమై మహిమ ఘనపరుచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.